మహాదేవ ఓం గణేశాయ నమః. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ నిర్మాణము మనం అనుకున్న విధంగా స్థలదాతల సహకారంతో ఇప్పటి వరకు రెండు వందల మందికి పైచిలుకు దాతల విరాళాల రూపంలో ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో మనం కార్తీక మాసంలో అనుకున్నటువంటి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని మనము రేపటి నుండే తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు కార్తీక పౌర్ణమి రోజున మన లక్ష్మీ గణపతి ఆలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం పది గంటలకు ఉత్సవ మూర్తుల యొక్క శోభాయాత్ర అనేది ప్రారంభమవుతుంటుంది. అది ఇక్కడ చావట్ల నుంచి మొదలుకొని పెద్ద ఆ అవతల పానది నుంచి చౌరస్తాకు చేరుకొని, చౌరస్తా నుంచి ఈనాడు ప్రెస్ దాకా, ఈనాడు ప్రెస్ నుంచి గ్రామ పంచాయతీ కార్యాలయం దాకా, గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి ఈ ఎస్సీ కాలనీ వరకు, అక్కడి నుంచి ముదిరాజు కాలనీ, అక్కడి నుండి వరంగల్ రోడ్డుకు చేరుకొని దుర్గమ్మగడ్డ వరకు ఆ ఉత్సవమూర్తుల యొక్క శోభాయాత్ర చేరుకుంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ బోరింగ్ దగ్గర వరంగల్ రోడ్డుకున్నటువంటి రైట్ సైడ్కు నుంచి ఆలయ ఉన్నటువంటి ప్రదేశానికి చేరుకుంటుంది. కాబట్టి అశేష జనవాహిని మధ్య ఈ శోభాయాత్ర అనేది జరగడం మనకు ఒక శుభ పరిణామం, మొట్టమొదటి కార్యక్రమం కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఉత్సవమూర్తులకు మీ యొక్క పుష్పాలు, ఫలాలు, టెంకాయలు అన్నీ కూడా సమర్పించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒక ఈ శోభాయాత్ర రోడ్డు మార్గం ద్వారానే వస్తుంటుంది కాబట్టి దయచేసి లోపల ఇండ్లలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా రోడ్డుపైకి చేరుకొని ఆ స్వామివార్ల యొక్క కృపకు పాత్రలు కాగలరని ఆలయ ట్రస్ట్ తరఫున తెలుపుతూ అందరికీ ఈ యొక్క అవకాశం రాదు. రేపు అందరికీ చాలా మంచి రోజు, కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి మన ఉత్సవమూర్తులందరినీ కూడా దర్శించుకునేటువంటి భాగ్యం మీకు ఈ యొక్క ఆలయ ట్రస్ట్ తరఫున కల్పిస్తూ ఉంటుంది. దయచేసి రోడ్డు పైన ఈ రేపటి నుండి ఎనిమిదవ తేదీ ప్రతిష్టా కార్యక్రమం రోజు వరకు దయచేసి ఇండ్ల ముందర ఉన్నటువంటి వెహికల్స్ అన్ని కూడా కొంచెం లోపలికి పెట్టుకొని ఆలయ ట్రస్టుకు సహకరించగలరని భక్తులు చాలా మంది వస్తున్నటువంటి సందర్భంలో రోడ్డుపై ఎలాంటి ఆటంకాలు కలగకుండా బండ్లను పార్కింగ్ చేయకుండా సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఈ యొక్క సద్వజ నవగ్రహ లక్ష్మీ గణపతి ప్రతిష్టా మహోత్సవ ఆహ్వాన పత్రిక ప్రతి కడప కడపకు ఇవ్వడం జరిగింది. చాలా మంది ఇతర గ్రామాల నుంచి కూడా మనకు విరాళాల రూపంలో ఇవ్వడం జరిగింది. వారికి వాట్సాప్ ద్వారా మేము ఈ మెసేజ్ని అందజేస్తున్నాం. ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరికి మేము చేతులు జోడించి నమస్కరించి శిరస్సు వంచి మీరందరూ ఈ కార్యక్రమాన్ని సదా భావించి ఇదే ఆహ్వానంగా భావించి మీరు వస్తారని ఆశిస్తూ ఆలయ ట్రస్ట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి చేరవేయడానికి సమయం సందర్భం లేదు కాబట్టి ఇదే ఆహ్వానంగా భావించి, ఇది దేవుని యొక్క ఆహ్వానం, మరి దేవుని ఆజ్ఞ మేరకు మీరందరూ కూడా ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ఈ సద్వజ నవగ్రహ లక్ష్మీ గణపతి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని ఆ స్వామివార్ల యొక్క కృపకు పాత్రలు కాగలరు. తేదీ ఆరు, ఏడు, ఎనిమిది మూడు రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. మూడు రోజులలో కూడా కొంచెం దయచేసి అన్యథా భావించొద్దు. ఫోర్ వీలర్స్ కొంచెం తక్కువగా వాడే పరిస్థితిలో రండి, టూ వీలర్స్ ద్వారా రండి. ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అక్కడ నుంచి మనకు క్యూ లైన్లో పంపించడం జరుగుతుంటుంది. ప్రతి భక్తుని కూడా ఈ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అనేది కనుల నిండుగా చూసే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా మాకు సహకరించి ఆలయం యొక్క నిర్మాణంలో, ఆలయం యొక్క ప్రతిష్టా మహోత్సవంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాలు పంచుకోవాల్సిందిగా మళ్ళీ మరీ ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరికి ఇదే గణపతి యొక్క ఆశీస్సులు కలగాలని, మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరందరూ కూడా పూర్తి చేస్తారని ఆశిస్తూ మీ అందరి సహాయ సహకారాలతో అభినందనలు తెలియజేస్తున్నాను.